అంటే ఒకటి నాకు అనిపించిన ఈ ఎలక్షన్ సారాంశం ఏంటంటే, ప్రజలు అన్న వాళ్ళు ఆశాజీవులు. అంటే ఇక్కడికన్నా అక్కడ ఎక్కువ డబ్బు వస్తుంది, సరే వచ్చేది ఎందుకు పాడు చేసుకోవాలనే కార్యక్రమంలో మరి ఓట్లు వేశారని నేను భావిస్తున్నా. జగనన్న గారు నేను చేయగలిగేదే నేను చెప్తాను, నేను చేయలేని చెప్పలేనని ఆయన నిజాయితీ పరుడు కాబట్టి ఆ రకమైన మాటలు చెప్పాడు. మరి వీరు ఎక్కడి నుంచి డబ్బు తీసుకుని వచ్చి చేస్తారనేది కూడా ఒకసారి వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి కాబట్టి టైం ఇస్తూ ఉన్నాం. చూడండి, ఆరు నెలల కాలంలో ఏ మేరకు వీళ్ళు నిలబెట్టుకుంటారు ఈ సంక్షేమం అనేది ఒకసారి ఆలోచన చేద్దాం, చూద్దాం.
జూలైలో ఏడు వేలు
అదేనా నేను అది కూడా చెప్పాను, నాలుగు వేల రూపాయలు ప్లస్ మూడు వేలు కలిపి ఏడు వేలు ఇస్తా ఉన్నారు.
ప్రజలు ప్రజలు ఎందుకు విస్మరించారు వైసీపీ ప్రభుత్వాన్ని ఒక అంచనాకు వచ్చారా? ఎందుకంటే ఇప్పటికే చాలా మంది వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు అక్కడ ఉన్నటువంటి అధికారుల అలసత్వం వల్లనే ప్రజలు ఈ రకంగా తీర్పు ఇచ్చారని.
అంటే ధనంజయ రెడ్డి లాంటి చెత్త అధికారం ఉండటం వల్లనే వైసీపీ ముఖ్యమంత్రి గారిని ట్రాప్ లో ఉంచారు. దాంతో వల్ల బయటికి చెప్పలేకపోయారు.
అంటే ఇప్పుడు ఒకటిలేండి, ఇప్పుడు అయిపోయిన తర్వాత ఈ రకమైన మాటలు ఒక్కొక్క ఆఫీసర్ పైన వేయడం కూడా, నిందలు వేయడం కూడా అంతవరకు కరెక్ట్ కాదు.
మీకు చేదనుభవం ఎదురైందండి అటువంటి చేదనుభవం.
ఆహా, ఒకటి ఒకటి అది కరెక్ట్ కాదు.
రాజు ఉన్నాడా? రాజు ఉన్నాడా?
ఒక అంశం ఏంటంటే, ఇవాళ నేను ఇందాక చెప్పినట్టు ప్రజలన్న ఆశాజీవులు, అక్కడికన్నా ఇంకా ఇక్కడ ఎక్కువ వస్తుందేమో, ఇక్కడ ఇది జగన్ గారిని చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కువ ఇస్తున్నాడు, ఈ జగన్ గారు చెప్పిన దానికన్నా మేనిఫెస్టో కన్నా ఇది మూడింతల మేనిఫెస్టో కనబడతా ఉంది. అవి వాస్తవాల అబద్ధాలు అనేది రాబోయే మూడు నాలుగు నెలల్లో అర్థమైపోతాయి. మరి ఎక్కడి నుంచి డబ్బు తీసుకుని వచ్చి ఇస్తారు? ఇవాళ మేము రాజమండ్రికి, నాకు బాధంతా ఏంటంటే రాజమండ్రికి ఇంత అభివృద్ధి చేశాను, ఇంత అభివృద్ధి చేసిన ప్రజలు యాక్సెప్ట్ చేశారు, యాక్సెప్ట్ చేసిన ఓటుని ట్రాన్స్లేట్ చేయలేని విశ్వాసము అభిమానం సంపాదించలేకపోయానా అని నాకు బాధ అనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఇంతకన్నా గొప్పగా మరి ఇప్పుడు రాబోయే ఇప్పుడు వచ్చిన నాయకులు ఏం చేస్తారనేది కూడా చూస్తాం. నిజంగా వాళ్ళు చేస్తే రాజమండ్రికి మంచి జరుగుతుంది కాబట్టి నేను కూడా చాలా ఆనందిస్తాను. అది కూడా ఏ స్థాయిలో చేస్తారు అనేది కూడా ఖచ్చితంగా చూస్తాం. ఇది కాకుండా ఇవాళ పూలే అంబేద్కర్ భవన్ రాజమండ్రి నడిబొడ్డులో పదమూడు వందల గజాల్లో ఇవాళ తీసుకుని వచ్చి నిర్మాణం జరుగుతూ ఉంది. సెకండ్ స్లాబ్ కంప్లీట్ అయింది. అందులో కూడా చాలా ఒక ఆశయంతో ఆ పూలే అంబేద్కర్ భవన్ తీసుకురావడం జరిగింది. ఎంతోమంది బడుగు బలహీన పేద వర్గాల్ని అక్కడ group one civils U P S C exams training ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇది కాకుండా వివిధ community halls, Settibalija Gowda community hall అయితే కానివ్వండి, తూర్పు కాపులు ఇక్కడ విఎల్పురంలో ఇచ్చాం. మరి దానిపైన కూడా వాళ్ళు బాధ్యత తీసుకుని దాన్ని కూడా నిర్మాణం చేయాలి. నిర్మాణం చేసి ఇప్పుడు రాబోయే రోజుల్లో కంప్లీట్ చేయాలి. ఇది కాకుండా పద్మశాలి కమ్యూనిటీ హాల్ అక్కడ ఆర్అండ్బి కాలనీ దగ్గర ఇవ్వడం జరిగింది. తూర్పు కాపులకి అక్కడ ఆర్అండ్బి కాలనీ దగ్గర స్థలం కేటాయించడం జరిగింది. యాదవాస్కి స్థలం కేటాయించడం జరిగింది క్వారీ రోడ్ దగ్గర.
క్వారీ రోడ్డు పైనే ఎస్సీ అంబేద్కర్ భవన్కి అక్కడ స్థలం కేటాయించడం జరిగింది. శ్రామిక భవన్ క్వారీ దగ్గరే స్థలం కేటాయించడం జరిగింది. ఇన్ని కమ్యూనిటీ హాల్స్కి ఈ రకంగా మనం కేటాయించాము. సో ఖచ్చితంగా వాళ్ళపైన బాధ్యత ఉంది, అవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత.
ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ పెద్దపీట వేశారు, మన ఓటు బ్యాంకింగ్ ఎందుకు రాలేకపోయింది?
ఫార్టీ పర్సెంట్ ఉంది కదా.
ఒక్కటండి, ఇవాళ గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఈవీఎం ట్యాంపరింగ్లు జరిగినాయి అని. రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎం ట్యాంపరింగ్స్ జరిగినాయి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఇరవై నాలుగులో మరి వాళ్ళు ఎన్నిక ఎన్నికయ్యారు కదా, మరి అప్పుడు జరగలేదా అని అడుగుతా ఉన్నా. ఈవీఎంస్ ఎప్పుడైనా ఒకటే కదా. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటనే ఒకసారి వారికే ఉదహ ఉదహరిస్తూ ఉన్నాం. ఇది కాకుండా నేను ఇందాక చెప్పాను కదన్నా, ఏదైతే ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు ఈయన ఇస్తాడేమో అని తీసుకున్నారు. ఇది కాకుండా ఇప్పుడు కీలకమైన బాధ్యత కూడా ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వంలో కనబడతా ఉంది. మరి కనబడతా ఉన్నప్పుడు మరి ప్రత్యేక హోదా కండిషన్ పెట్టాలి మరి లెక్క ప్రకారంగా. మరి ఎందుకు పెట్టట్లేదు? ఎందుకంటే గతంలో ఈయన ఎన్డీఏ నుంచి కూడా బయటకు వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా ఇవ్వట్లేదనే కదా ధర్మ పోరాట దీక్షలు కూడా చేశారు. మరి ఆయన పైన బాధ్యత ఉంది. ఇప్పుడు బీజేపీకి అబ్సల్యూట్ మెజారిటీ రాలా, వాళ్ళకి నంబర్స్ తగ్గినాయి, సుమారుగా ముప్పై నాలుగు ఎంపీలు నంబర్స్ తగ్గినాయి. చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది పద్దెనిమిది ఎంపీలు ఉన్నాయి. వీళ్ళు ఖచ్చితంగా డిమాండ్ పెట్టాలి, ప్రత్యేక హోదా డిమాండ్ పెట్టాలి.
గెలిచిన ఎంపీ గారు ఆల్రెడీ గెలిచిన ఎంపీ గారు ఆల్రెడీ విభజన చట్టం సంబంధించి ఆల్మోస్ట్ అన్ని పూర్తి చేసేసాం, కొత్తగా చేయాల్సింది గెలిచిన తర్వాత కూడా గెలిచిన ఎంపీ గారు విభజన చట్టం
ఎవరన్నారండి? అది మరి మన మనకే తెలియాలండి. ఇప్పుడు దుగ్గిరాజపట్నం పోర్టు ఏమైందండి? రామాయపట్నం పోర్టు తీసుకున్నారు, అది కంప్లీట్ అయిందా? వెనకబడిన జిల్లాలకి ప్యాకేజీలు ఇచ్చారా? యాభై కోట్లు చెప్పిన ప్రతి జిల్లాకి ఇచ్చారు కదా, ఏడు జిల్లాలకి మూడు వందల యాభై కోట్లు, పది సంవత్సరాలకి మూడు వేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చారా? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే బయటకు వచ్చేసారో ఎన్డీఏ నుంచి, అప్పటి నుంచి ఆపేశారు కదా. మరి ఎక్కడ పూర్తయినట్టు? సుమారుగా నాకు తెలిసి వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే రెండు వేల కోట్ల పైనే రావాలి వెనకబడిన జిల్లాలకి. పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేషన్ని అప్రూవ్ చేశారా? ఇట్లా చాలా ఉన్నాయి. అదేవిధంగా హైదరాబాద్ క్యాపిటల్ సిటీని కూడా మరి విభజన జరగల, ఆస్తులు ఇంకా రాలా, అవి కూడా రావాల్సినవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నాయి. అంటే పది సంవత్సరాలు అయింది, ఇంకా దీన్ని ఎక్స్టెన్షన్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి. సో ఇవన్నిటిపైన కూడా మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కీలకంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఈ కండిషన్స్ పెట్టాలా, ఖచ్చితంగా పెట్టాలి, పెట్టి ఇవన్నీ కూడా సాధించాలా. సో వాళ్ళపైన, వాళ్ళ భుజస్కంధాలపైన ఉన్నాయి. ఎందుకంటే ప్రజలు క్లీన్ మ్యాండేట్ ఇచ్చారని ఇచ్చారు కాబట్టి సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా సాధించాలి. ఈ కండిషన్స్ పెడితేనే కదా ఆంధ్ర రాష్ట్రానికి న్యాయం జరిగేది.
సార్, పొ- పొ- పొత్తులో ఉన్న పవన్ కళ్యాణ్ ఏమో వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ జనసేన వాళ్ళని ఎక్కడ కక్షపూరితంగా మనం వెళ్ళొద్దు, జగన్ అంటే నాకు కోపం లేదు ఏమీ లేదని చెప్తున్నారు. మరో పక్క టీడీపీకి సంబంధించిన వాళ్ళు చాలా రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల దాడులు జరుగుతుంది. ఇది ఏ రకంగా చూస్తున్నారు? అంటే పొత్తులో భాగంగానే ఈ రకంగా జరిగింది.
అంటే ఒకటి, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ నాయకులకి, వీళ్ళందరికీ కూడా ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మరి ఆయన కూడా ఒక పరిణితి చెందిన నాయకుడి కింద కనిపిస్తూ ఉన్నారు. సో ఆయన వర్క్ చేస్తూ ఉన్నాడు, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళని ఫాలో అవుతూ ఉన్నారు. మరి ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ విధ్వంసాలకి చేస్తూ ఉన్నారు. మరి ప్రజలు అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మా పైన రక రకరకాల నిందలు వేశారు కదా, మరి ఇప్పుడు వాళ్ళు చేసే కార్యక్రమం ఏంటి
అది మీరు నేర్పిన సంస్కృతి అంటున్నారు.
అంటే ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారనేగా, వాళ్ళు చేస్తున్నారనే కదా.
సార్, నిన్న జిల్లా అధ్యక్షుడు జక్కంపూడి మాట్లాడుతూ ఇరవై నాలుగు గంటలు ప్రజాసేవలో ఉంటే మాకు ఫలితాలు రాలేదు, కొంతమంది పార్ట్ టైమర్స్ వచ్చే వాళ్ళు విజయాలు సాధించారు, రేపటి నుంచి మేము కూడా అదే పందాలో అంటారు. మీరు ఫుల్ టైం చేస్తారా, రేపటి నుంచి పార్ట్ టైంలో ఉంటారా?
ఒకటన్నా, నేను ఎంపీ అయిన తర్వాత ఏ స్థాయిలో కష్టపడ్డాను అనేది, ఆహా
అంటే అలా కష్టపడి అలా కష్టపడటం వల్లే మాకు ఫలితం రాలేదు, ఇక నుంచి మేము కూడా పార్ట్ టైమర్ గానే ఉంటాము, అదే
సరే
అది ఆయన ఒపీనియన్ అది.
ఆలోచనలో అది ఆలోచన చేస్తామని చెప్తున్నారు.
అది ఆయన ఒపీనియన్.
మీ పందా ఎలా ఉంటుంది?
సరే అండి, ఇప్పుడు ఒక్కొక్క ప్రజాప్రతినిధి ఒక్కొక్క రకంగా ఒక్కొక్క స్టైల్లో వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా నా డోర్స్ ఎప్పుడూ తెరిచే ఉంటాయి, నేను ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాను. ఏదో ప్రజలు మరి ఏ విశ్వాసం పొందలేకపోయినో నేను కూడా విశ్లేషించుకోవాలి.
భరత్ గారు
ఎందుచేతనంటే ఇంత కష్టపడ్డా, ఎంపీ అయిన తర్వాత ఫ్యామిలీ కుటుంబాలను వదిలేసి తిరిగిన సందర్భాలు, సాయంత్రం ఢిల్లీలో ఉంటే మార్నింగ్ ఢిల్లీలో ఉంటే సాయంత్రం రాజమండ్రి వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్స్ అటెండ్ అయ్యేవాడిని. ఆ రకంగా ఒక రోలింగ్ స్టోన్ కిందన తిరిగినాము. సో ప్రజలు మరి ఆశీర్వదించలే.
భరత్ గారు మీరు ఇచ్చిన ఇరవై నాలుగు వేల పట్టాలు కరెక్ట్ కాదు, చెల్లనివి అని చెప్పి ప్రచారం చేశారు. ఇప్పుడు వాళ్ళు రెన్యువల్ పట్టాలు ఇస్తారా లేకపోతే ఆ భూములు ఏమవుతాయి, ఆ గొడవ ఏంటి?
అదే అంటున్నా, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నేను ఎలక్షన్స్ ముందర నాలుగు రోజుల ముందరు సీఎం క్యాంప్ ఆఫీస్లో ఉండి సుమారుగా రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు డబ్బు తీసుకుని వచ్చి రైతుల ఖాతాల్లో వేసాం డబ్బు. మరి ఆ డబ్బు తీసుకుని వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే స్థలాలు ప్రజలకి చే ఇచ్చారో అదే తరహాలో ఇక్కడ కూడా ఇచ్చాం. సో ఖచ్చితంగా ఇవన్నీ ఇప్పుడు ప్రభుత్వాలు మారినంత మాత్రాన డబ్బు ప్రజాసొమ్మే కదా ఇవి ఇచ్చినవన్నీ కూడా. సో ఖచ్చితంగా ఇళ్ళు నిర్మాణం చేయాలి, అవి గృహప్రవేశాలు చేయాల్సిన బాధ్యత ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం పైన ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఎందుచేతనంటే రాజమండ్రికి సంబంధించి సుమారుగా ఇరవై ముప్పై ఎనిమిది వేల మందికి పట్టాలు ఇచ్చాం. సో ఇవన్నీ కూడా వాళ్ళపైన బాధ్యత ఉంది.
అంటే అవన్నీ ఫేక్ అని చెప్పి ప్రచారం జరిగింది.
ఆహా, అట్లా కాదండి. ఇప్పుడు డబ్బు రైతు ఖాతాల్లో వేసాం కదా, భూమి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది కదా, మరి భూమి ఉంటున్నప్పుడు ఇంకా ఫేక్ ఎందుకు అవుతుంది? ఇప్పుడు నిజంగా వాళ్ళు మార్చేసుకుని కొత్త వాళ్ళకి ఇవ్వాలంటే ఇచ్చుకోవచ్చు, వాళ్ళ కార్యకర్తలకి ఇచ్చుకోవాలి లేదా వాళ్ళ అభిమానులకి ఇచ్చుకోవాలని అంటే వాళ్ళు మార్చుకోవాలి. ఆహా, వాళ్ళు మార్చుకోవాలి. మేము నిస్వార్థంగా తెలుగుదేశం పార్టీయా లేకపోతే జనసేన పార్టీయా వాళ్ళ మద్దతుదారులా మేము ఎక్కడా కూడా చూడలే. పేదరికం ఒకటే కొలమానం, ఆ రకంగా ఇచ్చాము. అందరికీ కూడా సింపథైజర్స్, ఏ పార్టీ సింపథైజర్ అయినా కూడా చూడాలి, అందరికీ ఇచ్చాం. మరి అది వాళ్ళు నిలబెట్టుకోవాలి
సార్, మీ భవిష్యత్తు రాజకీయ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు జగనన్న వారియర్స్ అండి మేమంతా కూడా.
అంటే భవిష్యత్తులో వైసీపీ కాంగ్రెస్ పార్టీలు విలీనం కాబోతుందని ఆ వాదన ఉంది.
జగనన్న ఇవన్నీ రకరకాల మాటలు, ఏమి శాంటిటీ ఉందండి మాటలకి. సో ఖచ్చితంగా జగనన్నతోనే మా మా ప్రయాణం ఎప్పుడు కూడా జగనన్నతోనే ప్రయాణం. ఎందుకంటే మీకు రాబోయే మూడు నాలుగు నెలలు అర్థమైపోతాయి. ఎందుకంటే ప్రజలందరూ కూడా చాలా ఎక్కువ చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకం పెట్టుకున్నారు. ఈయన ప్రతి ఇంటికి అమ్మఒడి ముగ్గురు ఉంటే ముగ్గురికి ఇచ్చేస్తాము, మహిళలకి పదిహేను వందలు ఇస్తాము, నిరుద్యోగ భృతి ఇస్తాము, వికలాంగులకు ఆరు ఆరు వేలు ఇస్తాము, నాలుగు వేల రూపాయల పెన్షన్ మే నెల నుంచి ఇస్తామని అంటే ఇక్కడ నిజంగా బహుశా ఇస్తారేమో అని ప్రజలు భ్రమపడ్డారు. సో ఈ రాబోయే రెండు మూడు నెలలు అర్థమైపోతాయి ఏ స్థాయిలో ఇస్తారు, మేము ఎంతమంది జనాభాకి మేము సంక్షేమ పథకాలు ఇచ్చాము, వాళ్ళు ఎంతమంది జనాభాకి సంక్షేమ పథకాలు ఇస్తారు అనేది అర్థమైపోతుంది.
సరే.